కరవీర క్షేత్రం, కొల్హాపురి శ్రీ మహాలక్ష్మి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే mahalakshmi నమోస్తుతే. శ్రావణ మాసంలో సిరులను, సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలను ప్రసాదించే దేవతగా mahalakshmi ని కొలుస్తారు. శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, పరాశక్తి, సృష్టి స్థితి లయకారిణి అయిన ఆ జగన్మాత కరవీరపురంలో పంచగంగా నదీ తీరాన శ్రీ mahalakshmi గా వెలసిన ఈ ప్రదేశం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినది. ఒక ప్రళయకాల సమయంలో శ్రీ మహావిష్ణువు పరమశివునితో నీ ఆయుధమైన త్రిశూలంలోకి కాశీనగరాన్ని ఆవాహన గావించు, అలానే కరవీర నగరాన్ని శ్రీ మహాలక్ష్మి తన కౌమోదకి అంటే గదయందు ధరించి కాశీతో సమానంగా చేస్తుందని చెప్పాడుట. అనేక పుణ్యతీర్థాలతో ఉండే ఈ నగరాన్ని తన కరమునందు ధరించి ఉండగలదని, అందువలన ఈ నగరాన్ని కరవీర నగరమని, అది నేడు కొల్హాపురమని సార్థకమైనది. పరమశివుడు కాశీని ఎలా విడిచి ఉండక అవిముక్త క్షేత్రముగా నిలిచిందో అలానే శ్రీ mahalakshmi కి కరవీరపురం అవిముక్త క్షేత్రం. ఇచ్చట sivudu జలరూపంలోనూ, శిలారూపంలో శ్రీ మహావిష్ణువు, సైతకం అంటే ఇసుక రూపంలో మహాయోగులు స్వయంభూవులై వెలిశారు. సూర్యగ్రహణం రోజున ఆచరించే స్నానం వలన కలిగే పుణ్యఫలం కరవీరపురంలోని నదీ జలాల సంప్రోక్షణ మాత్రం చేత కలుగుతుంది. కావున ఇది కాశీక్షేత్రం కన్నా గొప్పది. భూమండలంలో రెండు పవిత్ర క్షేత్రాలు ముక్తిధామాలు కాగా అందులో ఒకటి కాశీక్షేత్రం, రెండవది కరవీర క్షేత్రం. ఒకానొక సాయం సమయంలో కైలాసంలో శివపార్వతుల మధ్య ఈ రెండు క్షేత్రాలలో ఏ క్షేత్రం గొప్పదనే చర్చ తలెత్తగా శ్రీ మహావిష్ణువు తుల అనగా తక్కెడలోని రెండు పళ్ళెరాలలో రెండు నగరాలను ఉంచగా నా కాశీక్షేత్రమే భారవంతమైనదని శంకరుడు వాదించగా వివిధ పుణ్యతీర్థాలను కలిగి దేవతలందరికూ నెలవైన నా నివాసమే ఉన్నతమైనదని మందహాసంతో parvati తెలిపింది. వీరిద్దరికీ సర్ది చెప్తూ శ్రీ మహావిష్ణువు నేను రెండు నగరాలని భేదరహితంగా సృష్టించాను, కానీ parvati చెప్పినట్లు ఒక వరిగింజ ఎత్తు బరువు కరవీరపురం ఉన్నదని తెలుపగా శివపార్వతులు సంతుష్టులయ్యారు. ఆనాటి నుండి కరవీర క్షేత్రం ముల్లోకాలలోనూ ప్రఖ్యాతి పొంది సమస్త గణాలతో కూడి సదాశివుడు కాశీక్షేత్రంలోనూ కరవీర క్షేత్రంలోని మణికర్ణికా తీర్థమందున దర్శనమిస్తున్నాడు. ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో ఏడవ శక్తిపీఠం. సతీదేవి నేత్రాలు ఈ ప్రదేశంలో పడ్డాయని కనుక ఇది సిద్ధక్షేత్రంగా మారింది.
శంకరాచార్యుల వారు ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్రాన్ని స్థాపించారు. ప్రతిరోజు దత్తాత్రేయుల వారు mahalakshmi నుండి భిక్ష కోసం ఇక్కడికి వస్తారు. సింహవాహిని అయిన అమ్మవారు 4 హస్తాలను కలిగి కుడిపై చేతి యందు గద, కింది చేతి యందు మాతులుంగ ఫలము అంటే మాదీ ఫలం, ఎడమవైపు పై చేతి యందు కేతకమనే రక్షణ కవచం, కిందివైపు చేతి యందు దివ్యజ్ఞాన మకరందం నింపిన పాత్రను కలిగి ఉంటుంది. mahalakshmi శిరస్సు పైన 5 పడగలతో శేషుడు ఛత్రంలా ఉంటాడు. ఒకనాడు గరుడు పాతాళలోకానికి వెళ్ళినప్పుడు ఆజన్మవైరులైన నాగులు ప్రాణభయంతో పాతాళం విడిచి కరవీర నగరం చేరి శ్రీ మహాలక్ష్మిని భక్తితో పూజించగా ఓంకార రూపిణి, విష్ణు హృదయగామిని, పద్మాక్షి అయిన శ్రీ mahalakshmi ప్రసన్నురాలై ప్రత్యక్షమవగా, ఓ మహామాతృక, గరుడిని వల్ల మాకు ప్రాణభీతిని తొలగించి మమ్ము నీ పవిత్ర క్షేత్రమునందు నివాసం ఉండేలా అనుమతించమని కోరగా అనుగ్రహించిన శ్రీ mahalakshmi నాగులను తన శిరస్సున ఛత్రంలా ధరించింది. parvati ఒకనాడు శంకరునితో ఇలా అంది: స్వామి, కరవీర నగరం కాశీనగరంతో సమానంగా ఉంది. కాశీనగరంలో భక్తులకు తారక మంత్రం ఎలా ఉపదేశిస్తారో ఇచ్చట కూడా భక్తులకు తారక మంత్రం ఉపదేశించవలసి ఉన్నది అనగా parvatiతో sivudu ఇలా చెప్పాడు: ఇచ్చట mahalakshmi దర్శన భాగ్యము చేతనే ముక్తి పొందుదురు. అయినా నీ కోరిక మేర ఆ దేవి ఆదేశానుసారం భక్తులకు తారక మంత్రం ఉపదేశిస్తానని ఆమె అనుగ్రహం కొరకు mahalakshmiని ప్రార్థించాడు. అంత శ్రీ mahalakshmi ప్రత్యక్షమై నీవు భక్తులను అనుగ్రహించమని, అందుకుగాను నీవు నా శిరస్సు పై భాగంలో ఉండే స్థానం కల్పిస్తాను అని భక్తుల కోరికలు తీరుస్తూ వారికి తారక మంత్రం ఉపదేశించమని చెప్తుంది. అలా sivudu అమ్మవారి శిరస్సుపై కొలువు తీరి ఉన్నాడు. శ్రీ వెంకటాచల మహత్యం పురాణగాథ ప్రకారం కలియుగంలో జగము మేలు కోరి ఋషులు యజ్ఞము చేయ తలపెట్టగా యజ్ఞఫలాన్ని త్రిమూర్తులలో ఎవరు స్వీకరిస్తారని నారదుడు ఋషులను అడుగగా వారు భృగు మహర్షిని నిర్ణయించమని కోరిరి. అప్పుడు భృగువు వైకుంఠానికి వెళ్ళగా తన రాకను విష్ణువు గమనించలేదని ఆగ్రహించి విష్ణుమూర్తి వక్షస్థలంపై కాలితో తన్నాడు. కానీ తాను కొలువుండే చోటును తన్నిన భృగువును విష్ణువు ఆదరించటం భరించలేని శ్రీ mahalakshmi వైకుంఠాన్ని విడిచిపెట్టి కొంతకాలం పాతాళలోకంలో కపిల మహర్షి ఆశ్రమంలో తపస్సు చేస్తూ ఉండేది. భూలోకంలో కొల్హాసురుడు, కరవీరుడనే రాక్షసుల ఆగడాలను పోగొట్టమని దేవతలు శ్రీ mahalakshmiని ప్రార్థించారు. అప్పుడు ఆమె ఉగ్రస్వరూపిణి అయి పాతాళలోకం నుంచి వారిని సంహరించడానికి భూలోకం వస్తుంది. కొల్హాసురుడు కరవీరుని కథ.
సృష్టికర్త బ్రహ్మగారు తన సృష్టి సమయంలో గయ, లవణ, కొల్హ అనే ముగ్గురు మానసపుత్రులను సృష్టించారు. వారిలో గయునికి పాప పరిహారం చేసే ప్రక్రియను అప్పగించారు. అది యముని ధర్మ నిర్వహణకు ప్రతిబంధకం కాగా దేవతలంతా గయుని శరీరాన్ని యజ్ఞభూమిగా మార్చి త్యాగం చేయమని కోరతారు. దానికి అంగీకరించి ప్రతిఫలంగా తన యజ్ఞవాటిక తన పేరుతో ఆవిర్భవించి తన జన్మ సార్థకం కావాలని, తన మరణానంతరం ఆ క్షేత్రం నా స్మరణ తీర్థంగా విలసిల్లేలా అనుగ్రహించమనగా భక్తవరదుడు శ్రీ మహావిష్ణువు కటాక్షంతో ఆనాటి నుండి అది విష్ణుగయగా విరాజిల్లుతోంది. గయుడికి జరిగింది మోసమని లవణుడు కోల్హాసురులు ఆగ్రహించి అందులో లవణుడు దేవతలందరినీ యుద్ధంలో ఓడించి ముల్లోకాలను పాలించగా ధర్మం గతి తప్పగా దేవతల ప్రార్థన మేరకు భక్తజనరక్షకుడైన శ్రీ మహావిష్ణువు లవణుని సంహరిస్తాడు. ఇద్దరి సోదరుల మరణంతో కొల్హుడు కోపంతో దేవతలను తుదుముట్టిస్తానని ప్రతిజ్ఞ చేసి బ్రహ్మను గూర్చి తపస్సు చేయసాగాడు. ఇది అదనుగా సుకేశి అనే రాక్షసుడు హేతి ప్రహేతి అనే తన ఇద్దరు పుత్రులతో కలిసి రాజ్యాన్ని ఆక్రమించి గోవులను బ్రాహ్మణులను హింసించటం, దేవాలయాలను ధ్వంసం చేయటం చేస్తుండగా దేవతలు చతుర్ముఖ బ్రహ్మగారిని ప్రార్థించగా బ్రహ్మ తన సైన్యంతో కొల్హుని మీదకు దండెత్తి వెళ్ళుతాడు. కొల్హుడు సృష్టించిన భీకర అగ్నిజ్వాలలకు బ్రహ్మాది దేవతలను కబళించగా భీతిల్లిన దేవతలు సామరస్య సంధి ప్రక్రియగా బ్రహ్మగారు కొల్హుని యుద్ధపటిమను మెచ్చుకొని ఓ వరం కోరుకోమనగా త్రిమూర్తుల నుండి తనకు చావు లేకుండా భూమండలమంతా తన సామ్రాజ్యం కావాలని కోరగా అందుకు బ్రహ్మగారు అంగీకరించి, అయితే నీవు గోవులను బ్రాహ్మణులను హింసించక వారి హితాన్ని కోరుతూ అలాగే తక్షణం కరవీర నగరానికి వెళ్ళి సుకేశిని సంహరించి ప్రజారంజకంగా పాలన చేసి తరించమని అనుగ్రహించారు. అంత కొల్హుడు సుకేశిని సంహరించి తన రాజ్యాన్ని స్వాధీనం చేసుకొని ఆ పిమ్మట కొల్హుడు తన నలుగురు కుమారుల్లో పెద్దవాడైన కరవీరుడికి పట్టాభిషేకం చేసి తను మోక్షప్రాప్తికై తపస్సు చేయనారంభించాడు. కరవీరుడు దుష్టప్రవృత్తి కలవాడై ఋషులను బ్రాహ్మణులను వధించాడు, మందిరాలను పడగొట్టాడు, యజ్ఞశాలను అపవిత్రం చేశాడు. ఈ దుశ్చర్యలకు త్రిమూర్తులు కరవీరుడిపై యుద్ధానికి వచ్చారు. ఆ యుద్ధంలో శివుని చేతిలో చంపబడ్డాడు కరవీరుడు. మరణ సమయంలో ఈ నగరాన్ని తన పేరున పిలవాలని, తనకు మోక్షం ప్రసాదించమని శివుని నుండి వరం పొందాడు. అలా ఈ క్షేత్రం కరవీరపురంగా పిలువబడుతోంది. తన కుమారుల మరణవార్త విన్న కొల్హాసురుడు దేవతలపై ఆగ్రహంతో ప్రతీకారం తీర్చుకోవాలనుకుని సమస్త దేవతలకు శక్తి, ఈ సృష్టికి తల్లి అయిన mahalakshmi ని శాంతింపజేయడానికి తపస్సు చేశాడు. కొల్హాసురుని తపస్సుకి సంతోషించి నచ్చిన వరం కోరుకోమన్నది.
అంత అతడు 100 సంవత్సరములు ఈ నగరంలో నీవు ప్రవేశించరాదని అనుమతి పొందాడు. అందుకు ఆమె అంగీకరించింది. ఆ తరువాత కొల్హాసురుడు విధ్వంసపాలన ప్రారంభించి దేవతలను ప్రశాంతంగా బతకనీయలేదు. దేవతలంతా mahalakshmi ని స్తుతించినప్పుడు 100 సంవత్సరాలు వేచి ఉండమని చెప్పి 100 సంవత్సరములు పూర్తి అయ్యాక కొల్హాసురునిపైకి యుద్ధానికి వచ్చింది. ఆమె పాదస్పర్శతో కొల్హాసురుని నుండి చెడు ఉద్దేశాలు దూరమవగా అతను తన తప్పులను గ్రహించి తన మరణ సమయంలో mahalakshmi ని 3 వరాలను అడిగాడు. మొదటిది, ఆమె ఇక్కడ స్థిర నివాసంగా ఉండాలని, రెండవది ఈ ప్రదేశం సిద్ధక్షేత్రం కావాలని, మూడవది తన పేరుతో ఈ క్షేత్రాన్ని ప్రసిద్ధి చేయమని కోరగా కొల్హాసురుని పేరుతో కొల్హాపూరుగా పిలువబడుతోంది. అలా దేవి అతనికి వరములిచ్చి ముక్తిని ప్రసాదించింది. mahalakshmi నమోస్తుతే, mahalakshmi నమోస్తుతే, mahalakshmi నమోస్తుతే, mahalakshmi నమోస్తుతే. జై sriRam.